ఇదంతా నీళ్ళన్నీ అటు పోతలేవు. బర్లకు గడ్డి అంటే. పోరడు ఎంతసేపు ఆయే? నడినెత్తి మీదకి వచ్చింది పొద్దు, ఆకలై పాడైతుంది. వీడు ఇంకా వచ్చి సత్తలేడు. వీనికి ఏదన్నా పని చెప్తే గింతే సడ్డం అన్నట్టే. పోయి ఫోన్ అన్న చేత్తా. సద్ది పెట్టుకొత్తాండో లేకపోతే ఇంకా ఆట ఆడుతాండో. బర్లకు గడ్డేయాలి ఇంకా. ఇలా ఎందుకో చెప్పన్న ఆకలై పాడైతుంది. హలో, ఏడి దాకా వచ్చినావురా? నీ అచ్చుడుకు అగ్గి పెట్ట కదరా, నీకు ఎప్పుడని చెప్పొచ్చిండ్రా నేను?